కొంతమంది రోత ఛానల్లో కూర్చొని రోత న్యూస్లు చెప్పుకుంటూ ఏదో మరి ఏదో ప్రూవ్ చేయాలా, మా పైన బురద చల్లాలా అని చెప్పి ఏదేదో లిక్కర్ పేర్లు చెప్తున్నారు. సుమో లిక్కర్ తాగారు అందువల్లే అని చెప్పి. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నెట్లో గూగుల్ సెర్చ్ చేస్తే మనకు రెండు వేల ఇరవై ఒకటిలో ఏదైతే ఆంధ్రప్రదేశ్ బెవరేజెస్ కార్పొరేషన్లో ప్రైజ్ లిస్టులో తొమ్మిదో పేజు ఆరవ పేరు సుమో విస్కీ అంట. మీ సరుకే ఇది. పాపం మీ సరుకు ఏది కూడా మర్చిపోయినట్టున్నారు. మరి గుర్తు చేయాలా మీ బ్రాండ్లను? ఏంటంటే మెగా డిఎస్సి గుర్తుందా? త్రీ క్యాపిటల్స్ గుర్తుందా? బూమ్ బూమ్ బీర్ అని పెట్టారు, మరి గుర్తుందా? ఇంకోటి సాక్షి పవర్ అంట, అప్పుడు బయటికి రాలే, ఇప్పుడు బయటికి వచ్చింది. ఇలాంటి లిక్కర్ బ్రాండ్స్ని మీరే తీసుకొచ్చారు. సుమో లిక్కర్ అనేది మరి మీరు మర్చిపోయినట్టున్నారు, అది మీ బ్రాండే అని నేను తెలియజేస్తున్నాను.